యూసఫ్ కూడా ఇప్పుడే మన కమలాకరణ పక్కకి పక్కకెళ్ళి యూసెఫ్ కూడా కేవలం పిలిచినట్టే అదే కొన్ని సన్మానాలు ఉంటాయి ఎట్లా అంటే మన దండ మనమే తీసుకుపోవాలి మన షాలు మనమే పట్టుకపోవాలి మన అట్ల మనను కపెట్టుకొని కూడా మనమే కొంట పోవాలి కొంట మనది మనం సన్మానం చేయించుకొని ఆడికెళ్ళి రావాలి పెట్టుకున్నాడు నిన్న అక్కడ ఒకటి పెట్టుకొని పోతే పెద్ద చీఫ్ మినిస్టర్ వస్తుండు డామ్ డూమ్ డీమ్ డామ్ వేల మంది స్వచ్ఛందంగా తండోప తండాలుగా రండి అంటే ఆడ బాలను కుర్చీలు ఖాళీ ఉన్నాయి వచ్చిన వాళ్ళు కూడా ఒకళ్ళు అడు చూస్తుర్రు ఒకళ్ళు ఇడు చూస్తుర్రు ఎక్కడ కూడా ఏం లేదు ఇక ఆడ పోయేదో లేనిపోయిన ఆవేశం తెచ్చిపెట్టుకొని డైలాగులు కొట్టిండు కొన్ని అయితే అక్కడ పాయింట్ ఏంటంటే పోయిండు సరేదో మాట్లాడి కానీ కొన్ని కొన్ని గమ్మతుంటాయి అప్పుడప్పుడు మనకు తెలియకుండానే కొన్ని నిజాలు బయటకు వచ్చేస్తాయి రేవంత్ రెడ్డి గారు చాలా చెప్పిండు నిన్న ఏ నేను ఇట్లా నేను అట్లా అని చెప్పి ఆఖరికి ఒక మాట అన్నాడు నేను చెప్పిన ప్రతి మాట నిలబెట్టుకుంటాను నేను చెప్తలేను నేనేం దేవుని కాదు అది ఎప్పుడూ ఎరికే రెండేళ్ళ కిందంటే మొత్తం తెలంగాణ ప్రజలందరికీ అర్థమైపోయింది నువ్వు ఏందో నీ కథ ఏందో నీ ఎత్తెంతో నీ పొడవ ఎంతో అన్నీ తెలిసిపోయినాయి ఇప్పుడు ఎవడు నమ్మేటోడు కూడా మార్కెట్లో లేడు